శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనము చా ఇప్పుడు చాలామందికి బ్లాక్ మ్యాజిక్ అంటారు కదా, అంటే మాకు చేతబడిన జరిగింది, లేకపోతే మాకు శత్రువులు ఎక్కువగా ఉన్నారు, మేము మంచిగా ఉన్నా ఓర్వుస్తలేరు, అంటే మాకు వెనుక నుంచి వెన్నుపోటులు పొడుస్తున్నారు, ఇట్లా ఎన్నో ఉంటాయి కదా. అంటే ఒక మనిషి బాగుపడుతున్నా ఇంకొకరు ఓర్వలేనితనం, మన ఇంట్లో మన అంటే మన చుట్టాలలో కూడా ఉంటారు. అంటే ఒక మనిషి బాగుపడుతున్నాడంటే వీడిని ఏమన్నా చేయాలి, ఎట్లనన్నా చేయాలి, వీళ్ళకు అంటే మంచి జరగకూడదు అనేవాళ్ళు, అంటే సమాజం అలా తయారుగా అయింది. అయితే వీటి నుంచి మనం ఎలా తప్పించుకోవాలి అంటే వీ అంటే ఇవి మనకు అంటే ఎవరు ఏం చేసినా మనకు ఏ తగలకుండా ఉండాలి అంటే ఈరోజు నేను కాళీమాత రక్ష దా నేను ఒకసారి శ్రీరామ రక్ష ఎలా కట్టుకోవాలో కూడా వీడియోలో చెప్పినాను అనమాట. అంటే మనము అంటే ప్రతి పనిలో మనకు సక్సెస్ కావాలంటే ఆ రామనామము, రాముని యొక్క రక్ష మనకి ఏ విధంగా సహాయ తోడ్పడుతుంది అంటే మనం ఏదైనా జాబుకు అయినా ఎక్కడ పోయినా మనకు సక్సెస్ కావాలి అంటే శ్రీరామ రక్ష కట్టుకోండి అని ఒక వీడియో పెట్టిన కదా. అయితే ఈరోజు ఈ బ్లాక్ మ్యాజిక్ నుంచి మనం బయటపడాలి అంటే మనము ఈ కాళీమాత, కాళీమాత అంటేనే అందరికి తెలిసి ఉంటుంది. కాళీమాత అంటేనే చాలా పవర్ఫుల్ అన్నమాట. అంటే అమ్మవారిలోని ఒక రూపమే అన్నమాట. అంటే ఈమె లలితాదేవి నుంచి ఉద్భవించిన ఒక మాత. మనం పార్వతీదేవి, ఆ పార్వతీదేవే కాళీ కాళీమాత అంటుంటాం కదా. అయితే కాళీమాత రక్ష ఎవరైతే కట్టుకుంటారో వాళ్ళకు ఎలాంటి అంటే ఎవరన్నా మనకు చెడు ప్రయోగం చేయాలంటే అమ్మవారు మనకంటే ముందు వాళ్ళకే వాళ్ళనే శిక్షిస్తుంది అన్నమాట. అంత పవర్ఫుల్. అయితే ఇది చేసే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఓపికతోటి నిదానంతో ఉండాలన్నమాట. ఎందుకంటే కొంచెం ఉపవాసంతో ఉండాలి. ఇది ఇరవై ఒక్క రోజులు ఈ యొక్క పూజ చేయాలి. ఎవరైనా సరే మీరు మాకు ఇలాంటి సమస్యలు ఉన్నాయి మాకు అయితే అంతకన్నా ముందు నేను ఒక విషయం చెప్పాను. చాలామంది నాకు ఫోన్ చేస్తున్నారు కాబట్టి, అంటే ఎవరైనా సరే రెంటెడ్ హౌస్లో ఉంటారు కదా, అయితే రెంటెడ్ హౌస్లో ఉన్నప్పుడు మీకు ఆ ఇంటి వాతావరణం కూడా చూసుకోండి. అంటే కొంత కొన్ని ఇండ్లలో ఉంటే ఏమవుతుందంటే ఎక్కువగా ఇంట్లో గొడవలు అవ్వడము, మనం ఎన్ని పూజలు చేసినా ఎన్ని పుణ్యక్షేత్రాలు తిరిగినా కానీ ఆ ఇంట్లో ప్రశాంతత లభించడం లేదు. అంటే మాకు ఈ ఇంటి అంటే కొంతమంది ఎంబడి అర్థం చేసుకోరు, ఈ ఇంటికి ఈ ఇంట్లోకి రా వచ్చినాకనే మాకు ఇవన్నీ గొడవలు అవుతున్నాయి, ఇంట్లో ఒకరికొకరు పడడం లేదు, ఇంట్లో సరిగా నిద్ర పట్టడం లేదు. అయితే ఇలాంటి ఇండ్లు ఉన్నాయనుకోండి, మీరు వెంబడి ఆ ఇల్లు ఖాళీ చేయడం మంచిది. ఎందుకంటే ఇది నా యొక్క అనుభవంతో చెప్తున్నాను అనమాట. నే అంటే నేను అనుభవించిన కాబట్టి, ఎందుకంటే కొన్ని ఇండ్లు అలా ఉంటాయన్నమాట. అయితే మీరు అక్కడ ఓనర్లు ఉంటారు కదా, ఓనర్లు ఉన్నప్పుడు ఓనర్ల పరిస్థితి కూడా చూడండి. అంటే ఆ ఓనర్లు కూడా మంచి హ్యాపీగా సంతోషంగా ఉన్నారా, లేకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఏమైనా రోగ బాధలు అనుభవిస్తున్నారా, వాళ్ళ ఇంట్లో ఎక్కువ గొడవలు పడుతున్నారా, వాళ్ళు వాళ్ళని కూడా చూసి మనము తెలుసుకోవచ్చు అనమాట. కొన్ని ఇండ్లు అంటే కొన్ని ఇండ్లు ఎట్లుంటాయి అంటే ఆ ఇంట్లో ఎవరైనా ఊరేసుకొని చనిపోవడము, లేకపోతే సూసైడ్ చేసుకోవడం, మందు తాగి చనిపోవడము, ఇట్లా కొన్ని ఇండ్లు ఉంటే వాళ్ళు ఏం చేస్తారంటే వదిలిపెట్టి పోతారు, ఎవరు మనకు చెప్పరు. ఆ ఇల్లు ఏదో మనకు మనకి ఏదో మన ఆఫీస్కి దగ్గర ఉందో లేకపోతే పిల్లలకు స్కూల్కి దగ్గర ఉందనో ఏదో ఒకటి చూసుకొని పోతాం అనమాట. ఏది చూసుకోకుండా పోతాం, తర్వాత ఇబ్బందులు పడాల్సి వస్తుంది. అందుకే ఇంటి పరిస్థితిని కూడా మీరు గమనించుకో. అంటే మీకు ఎక్కువగా ఈ మే చాలామంది ఏం చెప్తారంటే మేము రోజు పూజలు చేస్తున్నాము, అమ్మవారికి పూజలు చేస్తున్నాము, మాకే మాకే దేవుడు వస్తాడు, అయినా మేము ఇలాంటి ఇబ్బందులు పడుతున్నాము అంటే మీరు ఉన్న ఇల్లు బాగాలేకుండా ఉండింటుంది. అంటే కొంచెము వాస్తు దోషాలు ఉండొచ్చు. సరే వాస్తును నమ్మకూడదు కానీ కొద్దిపాటిగానైనా మనం నమ్మాలి కదా. లేకపోతే ఇంటి గ్రహస్థితి, లేకపోతే ఇంటి జాగలు బాగా లేకుండొచ్చు, ఇది కూడా చూసుకోండి. అయితే ఈరోజు కాళీమాత రక్ష ఏ విధంగా చేయాలి, మీరు ఎవరైనా సరే కాళీమాత పూ అంటే ఈ రక్ష చేసుకోవాలి కట్టుకోవాలి అనుకున్న వాళ్ళు మీరు మీ ఇంట్లో ఎంతమందికి సరిపోను అంత నల్ల దారము తీసుకోండి. మనకు నల్ల మొలతాడు లాగా ఉంటుంది కదా, మనం కాలుకు కట్టుకుంటాం కదా, అలాంటిది ఒక మూడు మీటర్ మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు ఆ విధంగా మీ యొక్క సింహద్వారం ఎంత ఉంది, మీ సింహద్వారానికి సరిపోయేంత నల్లదారం తీసుకోండి. నల్లదారం తీసుకొని మీరు కాళీమాత టెంపుల్కి వెళ్ళండి. మీకు దగ్గరలో కాళీమాత ఉంటుంది కదా. అయితే ఇది ఇరవై ఒక్క రోజులు చేయాలి. మీకు ఉదయం వీలైతే ఉదయం చేయండి. ఉదయం చేసుకుంటేనే చాలా మంచిది అనమాట. ఎందుకంటే ఇంకా ఇప్పుడు సాయంకాలం అనుకోండి, ఈ ఉపవాసం ఉండాలి సాయంత్రం అయితే. అదే ఉదయమే చేసుకున్నాం అనుకోండి, ఉదయం మనము స్నానం చేసినబడే ఇంట్లో ఇల్లు శుద్ధి చేసుకొని దీపారాధన చేసుకొని మనం గుడికి వెళ్ళిపోవచ్చు. గుడి దగ్గరికి వెళ్ళి మీరు ఇంట్లో శుద్ధి ఈ అయితే ఈ ఇరవై ఒక్క రోజులు ఇల్లు శుద్ధిగా ఉండాలి. ఇంటి ముందు ముగ్గు కంపల్సరీ ఉండాలి. ఇంటికి మామిడాకు తోరణము కట్టుకొని ఉండాలి, పచ్చగా ఉండాలి. అదేవిధంగా ఇంట్లో దు దీపారాధన దీపధూప నైవేద్యాలు ఇంట్లో ఉండాలి. నైవేద్యము అంటే నేను ఏదో చేసి పెట్టమని నేను చెప్పట్లేదు. మనం బెల్లం ముక్కనో పటికనో ఏదో ఒకటి పెడుతుంటాం కదా. అదే అదేవిధంగా ఈ ఇరవై ఒక్క రోజులు ఇంట్లో ఎలాంటిది ఇలాంటి నై అంటే నాన్ వెజ్ ఉండకూడదు అనమాట. ఇంట్లో ఒక నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఇంట్లోకి రాకూడదు. ఎందుకంటే కాళీమాత పూజ అంటేనే చాలా పవర్ఫుల్ అనమాట. ఆమెకు మీరు అనుకోవచ్చు ఆమెకి ఇవన్నీ పడతాయి కదని, అవన్నీ పడతాయి, కానీ మనం ఇక్కడ ఒక సంకల్పంతో చేస్తున్నాం కాబట్టి, మనకు మంచి జరగడానికి చేస్తున్నాం కాబట్టి మనం మంచిగానే ఉండాలన్నమాట. ఈ ఈ తంత్ర పూజలు చేసేవాళ్ళు వాళ్ళు ఒక మనిషికి ఏదో చేస్తుంటారు కాబట్టి అది వాళ్ళది వాళ్ళది వాళ్ళు ఏదో ఉపాసన ఏదో చేస్తుంటారు కాబట్టి వాళ్ళది మనకు అవసరం. మనకు మంచి జరగాలి, మనం సంసార జీవితంలో ఉన్నాము, మనకు మంచి జరగాలంటే మనము ఇల్లు శుద్ధి పెట్టుకోవాలి. నిత్య నిత్య కళ్యాణము అంటారు, అది పచ్చ తోరణం నిత్య కళ్యాణం అంటారు కదా. అదేవిధంగా ప మామిడి తోరణం కూడా ఆ రోజే కట్టుకోవాలి, రోజు కట్టమని లేదు. కట్టుకొని మీరు ఈ అంటే ఇంట్లో నాన్ వెజ్ తినని వాళ్ళు రాకపోయి ఇంట్లో పెద్దవాళ్ళు చేస్తుంటారు, పిల్లలు తినరు, బయట తింటుంటారు కదా. అలాంటి వాళ్ళు కనీసం వాళ్ళు కాళ్ళు చేతులు కడుక్కున్నారు. ఎందుకంటే ఇంకా వాళ్ళని కూడా మనం అర్థం చేసుకోవాలి కదా. వాళ్ళని ఇంట్లోకి రానియకుండా ఉంటే వాళ్ళు ఎక్కడ పోతారు? వాళ్ళు కూడా ఓపికతోటి ఉంటే ఇంట్లో అంత సంతోషంగానే ఉంటారు కదా. ఎందుకంటే మన జీవితం ముఖ్యం. మన జీవితం బాధలు పడుతూ ఉంటే వీటికి వీటికి అలవాటు పడడం మంచిది కాదు కదా. అందుకే అందరు సంతోషంగా ఉండాలంటే కొన్ని వదులుకోవడమే. ఎందుకంటే ఒకటి వదులుకుంటేనే ఒకటి వస్తుంది కాబట్టి మనకు. అందుకే ఈ చేతి నుంచి పెడితే ఈ చేతి నుంచి వస్తుంది అంటారు. మనము దానం చేసిన చేతి నుంచి అంటే కుడి చేతితోటి దానం చేస్తే ఎడమ చేతితోటి మనకు వస్తుంది అంటారు. కాబట్టి మనము కొన్ని వదిలేసుకుంటేనే మనము బాగుపడతాం. కాబట్టి మీ ఇష్టం, ఇంకా అది ఉంటే ఉండే ఓపిక ఉంటే ఉండండి, లేకపోతే మీ ఇష్టం అది. కానీ నేను చెప్పేది అయితే చెప్తున్నా, అది మీకు ఓపికతోటి చేసుకోవటం అంటే చేసుకోవచ్చు. మన ఫలితం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. కాళీమాత మాత్రం కంపల్సరీ మీ ఇంట్లో ఎలాంటి బ్యాక్ అంటే ఈ శాతబడులు చేసినా కానీ, మీకు ఎవరైనా శత్రువులు ఉన్నా కానీ, మీకు వెన్నుపోటు పొడిచే వాళ్ళ సంగతి మాత్రం ఖచ్చితంగా అమ్మవారు మాత్రం చూస్తుందన్నమాట. అది మనం ఎంత నిష్ట నియమాలతోటి భక్తి ప్రధానం. నేను ఏదో చెప్తా ఇప్పుడు, నేను చెప్పడము గొప్ప కాదు, మీరు చేయడము గొప్ప. నేను ఎన్నో వీడియోలే చెప్పిన, ఏదో మే మా అలాంటి వాళ్ళం ఇలా చేయండి అలా చేయండి అని చెప్తుంటాం. కానీ భక్తితోటి చేసేది మాత్రం మీరే కదా. మేము చెప్పడం అది గొప్ప కాదు, మీరు ఎంత భక్తితోటి ఎంత ఆర్తితోటి అమ్మవారిని స అమ్మవారిని మీ తిక్కు తిప్పుకుంటారో అది మీ చేతుల్లో ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా చేసుకోండి. మేము చెప్పడం మీరు ఏదో చెప్తాము వెళ్ళిపోతాము, రేపు ఇంకొకరు చెప్తాము, అంతా అయిపోతుంది. కాబట్టి మీరు భక్తితోటి చాలా శ్రద్ధతోటి మీరు అమ్మవారిని నమ్ముకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా కాళీమాత మిమ్మల్ని రక్షిస్తుంది అన్నమాట. అయితే మీరు నల్లదారం తీసుకొని ఇంట్లో శుద్ధి అంతా అయిపోయిన తర్వాత స్నా మీరు అమ్మ గుడికి వెళ్ళండి, కాళీమాత గుడికి వెళ్ళి ఈ దారం తీసుకున్నారు కదా మీరు, ఈ దారాన్ని మీరు ఏం చేయండి అంటే అమ్మవారి గుడిలో ఎక్కడో ఒక తోటి ఏ చెట్టు కన్నా లేకపోతే అమ్మవారికి ఎదురుగా శూలం ఉంటుంది, ఆ శూలానికన్నా చుట్టేసి రండి. చుట్టే ఆ దారం మొత్తము ఆ శూలానికన్నా లేకపోతే గుడిలో ఎక్కడో దిక్కు అమ్మవారి చూపుబడేటట్లు ఏదైనా చెట్టు కొమ్మకో ఇట్లా కట్టేసి రండి. లేదా అమ్మవారి పాదాల దగ్గర నన్న పెట్టేసి రండి. పాదాల దగ్గర పెడితే మరుసటి రోజు ఏం చేస్తారు అంటే అమ్మవారికి అభిషేకం అవన్నీ చేసేటప్పుడు తీసేస్తారు. కాబట్టి మీరు ఎక్కడన్నా గుడిలో ఎక్కడన్నా పెట్ట అమ్మవారి ఎదురుగా శూలం ఉంటుంది, శూలానికి కట్టేసి రండి, ఎవరిని తీయొద్దని చెప్పండి, ఎవరు తీయరనమాట. ఇంకా లేదు అనుకుంటే మాత్రం మీరు ఇంకా మీకు మాకు దూరం ఉంది అనుకున్న వాళ్ళు అయితే ఖచ్చితంగా అయితే పోవాల్సిందే, ఎందుకంటే కష్టపడితేనే ఫలితం కాబట్టి మీరు పో ఎక్కడైనా కట్టేసి రండి. లే ఇంకా మీ ఎక్కడ అమ్మవారికి ఎదురుగా శూలం అయితే ఖచ్చితంగా ఉంటుంది, లేకపోతే సింహ సింహవాహనం అన్న ఉంటుంది, ఆ వాహనం మెడలోనన్న దా ఆ దారాన్ని కట్టేసి రండి. కట్టేసి వచ్చిన తర్వాత ఇట్లా రోజు పదకొండు రోజులు అమ్మవారికి మూడు ప్రదక్షిణలు చేయాలి. అమ్మవారి గుడిలో ఓం శ్రీమాత్రే నమః లేదు మేము మాకు కాళీమాత మంత్రోపదేశం తీసుకుంటే ఆ మంత్రమైనా, లేకపోతే ఓం శ్రీమాత్రే నమః అనన్నా అని మీరు అమ్మవారికి సంకల్పం చాలా గట్టిగా చెప్పుకోవాలి. అమ్మ నా పరిస్థితి ఇది, మా అంటే మాకు శత్రువులు ఎక్కువగా ఉన్నారు, మేము ఏ పని చేసినా మాకు అడ్డుపడుతున్నారు, మాకు ఏదో చేస్తున్నారు, మా ఇంట్లో కూడా మాకు ఏదో శాతబడి చేసిండ్రు అంటున్నారు, మాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు, కాళ్ళు చేతులు పడిపోయినట్లు అవుతున్నాయి, ఈ అమావాస్యకు పున్నానికి ఏదో పిచ్చి లేచినట్లు అవుతుంది, మా ఇంట్లో వాళ్ళు కూడా పిచ్చి పిచ్చి చేస్తున్నారు, మా పిల్లల మాట వినడం లేదు. ఇట్లా ఏ సమస్య ఉన్నా అమ్మవారికి సంకల్పం చాలా గట్టిగా చెప్పుకొని మీరు ఇట్లా పదకొండు పదకొండు రోజుల వరకు ఆ దారాన్ని అక్కడే ఉంచాలి. మీరు నేను ఇరవై ఒక్క రోజులు చేయమని చెప్పిన కదా, పదకొండు రోజులు ఆ దారము గుడిలోనే ఉండాలి. ఉన్న తర్వాత పదకొండు ఇట్లా మీరు అయితే ఉపవాసం అన్న కదా, ఉపవాసము మీరు ఉల్లిపాయ లేకుండా తినండి. అంటే ఉల్లిగడ్డ ఉంటారు కదా, ఉల్లిగడ్డ లేకుండా మీరు పాలు, పెరుగు, లేకపోతే ఇడ్లీ చట్నీ అన్న ఈ ఉల్లి అంటే ఉల్లిపాయ లేకుండా ఈ ఇరవై ఒక్క రోజులు ఉల్లిపాయ అనేది ఉండదు. నాన్ వెజ్ అని ఉల్లిపాయనే వద్దంటే నాన్ వెజ్ కూడా తినొద్దనే కదా అర్థము. మనకు ఉల్లిగడ్డ అంటే నాన్ వెజ్తో సమానం కాబట్టి ఇట్లా ఈ మసాలా దినుసులు ఇలాంటివి తినకుండా ఉండండి. ఈ ఇట్లా ఉంటే మీరు నేను మూడు పూటలు బంద్ చేయమంట. మీ ఫస్ట్ మన ఆరోగ్యం ముఖ్యము. అంటే మనము మనము మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి. మన దేవుని మీద భారం వేసినా మన ఆరోగ్యం కూడా దేవుడు తింటే తప్ప కాకపోతే లైట్గా తినాలి. పూటకు పూటకు సపోజ్ ఓవర్ ఇప్పుడు కొంచెం అంటే పూటకి ఎంత తింటాడో అంతలో సగం తినాలన్నమాట. అంత తింటే మనం అంటే మన కడుపును అనేది మార్చుకోకుండా ఉంటే చాలన్నమాట. ఈ ఉల్లిపాయ లేకుండా అయితే ఈ పదకొండు రోజుల రోజు ఆ దారం తీసుకొని మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమంది చెయ్యికి కానీ కాలుకు కానీ కట్టుకోండి. కుడి చెయ్యి కన్నా కట్టుకోండి, లేదా ఎడమ కాలు కన్నా కట్టుకోండి. మగవాళ్ళైతే కుడి కాళ్ళు, ఆడవాళ్ళైతే ఎడమ కాలు, అంతే కదా. అయితే చెయ్యి కుడి చేతికి కట్టుకోండి. మాకు చేతికి కట్టుకోవడానికి వద్దు అనుకుంటే కాలుకు కట్టుకోండి. అదేవిధంగా అదే దారాన్ని మీ మీ యొక్క సింహద్వారానికి తోరణం కడతాం కదా, ఆ తోరణం లాగా ఈ తాడును ఇది కూడా తాడును కట్టండి. ఇట్లా మీకు ఈ పదకొండు రోజులు మీరు ఎంత నిష్టతోటి చేస్తారో అయితే మీకు ఎవరైతే మీకు అంటే మీకు చెడు చేయాలనుకుంటున్నారో వాళ్ళ రూపాలు అనేది మీకు స్వప్నంలో కనిపిస్తాయి, ఖచ్చితంగా కనిపిస్తాయి. మీరు భక్తి అయితే మంచం మీద కూడా పడుకోకూడదండి. మీరు సపరేట్ ఒక ఈ పదకొండు ఏంటి ఇరవై ఒక్క రోజులు కూడా ఒక బెడ్షీట్ ఒక సాపను ఉతికేసుకొని సాప మీదనే పడుకో, కటిక నేల మీద మళ్ళీ పడుకోకూడదు. ఒక బెడ్షీట్ మీద ఏదో వేసుకొని మీకు ఉతికినే సపరేటు, మంచం మీద మాత్రం శయనించకూడదు, నేల పైననే ఉండాలి. ఇంకా మాకు ఆరు నేల పైన పడుకోలేము, మేము కూర్చోలేము అనుకున్న వాళ్ళు, ఎందుకంటే ఈ మంచం ఎట్లుంటుంది అంటే దాంట్లో మంచోళ్ళు ఇప్పుడు బెడ్లు వచ్చినాయి కదా, ఆ బెడ్ను మనం పిండేయలేము, ఉతికేయలేము.
మీద ఉన్న బెడ్షీట్ మాత్రం మనం పిండేస్తాము, కానీ బెడ్ అనేది మనం పిండలేము కదా. అందుకే దాని మీద అంటే ఇంట్లో ఎదిగిన పిల్లలు ఉంటే ఈ నెలసరి వచ్చిన వాళ్ళు పండుకోవచ్చు, తగులవచ్చు. అందుకే నేను చెప్తున్నా, మీరు నేలపైన ఉండేటట్లే చూసుకోండి. లేకపోతే ఆ బెడ్ మొత్తం తీసేసి ఉట్టి మంచం మీద మీరు ఉతికేసిన సాపనో, ఎందుకంటే కట్టెకు సా కట్టెకు ఎలాంటి నియమాలు ఉండవు కాబట్టి ఉట్టి మంచం మీద మీ మీ బెడ్షీట్ సాపనో వేసుకొనైనా ఉండాలి. కొంచెం హైట్లో పండుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఈ బెడ్ మీద మాత్రం పడుకోకూడదు. మీకు ఇంకా సపరేట్ ఒక మంచం అనేది ఉంటే, చెక్క మంచాలు సపరేట్ ఉంటే దాని మీదైనా పడుకోవచ్చు అన్నమాట. అయితే ఇది తోరణంగా కట్టుకోండి. ఈ పదకొండు రోజుల్లోనే మీకు ఎవరు చెడు చేస్తున్నారు, లేకపోతే మీకు ఏమైనా చాతబడి అవి అంటారు కదా, ఎవరు చేసిండ్రు అనేది కూడా మీకు అంటే వాళ్ళ రూపాలు ఎక్కువగా కనిపిస్తుంటాయి. అంటే ఎవరైతే చేసిండ్రో మీ మనకే ఆ డౌట్ వస్తుంది అనమాట, ఏంది వీళ్ళు ఎప్పుడు మనం తలుసుకునే లేదు, వీళ్ళు కలలో ఎక్కువ కనిపిస్తున్నారు అని. కానీ గొడవ పడకూడదు మళ్ళీ వాళ్ళతోటి. కాకపోతే ఎవరు అనేది అమ్మవారు మనకు తెలియజేస్తుంది, అంటే ఎవరు మీకు చెడు చేస్తున్నారని, అంటే అప్పుడు వాళ్ళతోటి జాగ్రత్తగా ఉండేటట్లు మనము తెలుసుకోవాలి. అంతేగాని నీవే ఇలా చేసావని అనలేం కదా. అందుకే పలానా వ్యక్తులతోటి మీరు జాగ్రత్తగా ఉండాలని వాళ్ళ యొక్క రూపాలు, వాళ్ళ ఇంటోళ్ళు వాళ్ళు మీకు కలలో స్వప్నమాన స్వప్నంలో మీకు తెలియజేస్తుంది అన్నమాట. ఇట్లా ఇరవై ఒక్క రోజులు చేయండి. ఈ దారం పదకొండు రోజులు అమ్మ సింహద్వారం అదే అమ్మవారి యొక్క సింహవాహనము లేకపోతే త్రిశూలానికో కట్టిరండి. ఈ ఒక్కటి చాలా నిష్ఠతోటి చేయండి. ఈ ప ఇరవై ఒక్క రోజులు ఇల్లు శుద్ధిగా ఉండాలి, రోజు తూడ్చుకోవాలి, ధూపధూప నైవేద్యాలు పెట్టాలి. ఇంకా అమ్మవారి గుడిలో మీరు నైవేద్యం తీసుకపోతారా తీసుకపోరా అది మీ వే అంటే మీ ఓపికతోటి ఉంటుంది. అంటే పులిహోరను ఏదో ఒకటి రోజు తీసుకుపోయి గుడికి ఎవరైనా వస్తే వాళ్ళకి పంచితే మంచిదే, కాకపోతే అది మీ ఓపిక అన్నమాట. అంటే మా మేము చేసుకపోయి పంచుతాము అనుకుంటే ఇంకా మంచిది, దానికి ఏం అభ్యంతరం ఏం లేదు కదా, మనకు కూడా మంచిదే కాబట్టి అది మీ ఓపిక. మళ్ళీ నేను మరీ కఠినంగా చెయ్యండి అని నేను చెప్పట్లేదు, అది మీకు ఓపిక ఉంటే అమ్మవారికి నైవేద్యం తీసుకెళ్ళి పెట్టి గుడిలో ఉన్న వాళ్ళకి అక్కడక్కడ పంచితే మీకు కూడా పుణ్యమే, మీ పిల్లలకు కూడా పుణ్యం అనేది వస్తుందన్నమాట. ఈ ఒక్కటి చెయ్యండి మీకు. అంటే కొంచెం ఇది ఎందుకు చెప్తుంటే చాలామంది మాకు ఎవరు చేసిండ్రో తెలియదు, మా శత్రువులు ఎవరో తెలియదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళను తెలుసుకోవడానికి ఇది చేయండి. అంటే ఈ యొక్క అమ్మవారిని మీరు ఆవాహన చేసుకోండి, ఖచ్చితంగా మీకు అమ్మవారు మీకు కలలో వాళ్ళ యొక్క రూపాలు అనేది కనిపిస్తుంటారు. అందరూ ఆ పార్వతీ పరమేశ్వర్ల అనుగ్రహంతో సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.